Israel Iran మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. కాల్పుల విరమణను అధికారికంగా ప్రకటించింది ఇరాన్. దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. కాల్పుల విరమణను అధికారికంగా ఇరాన్ ప్రకటించిన దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. అంతకుముందు కూడా ఇజ్రాయెల్పై బాంబుల వర్షం కురిపించింది ఇరాన్. ట్రంప్ ప్రకటన తర్వాత కూడా ఈ ఘర్షణలు అనేవి కొనసాగాయి. ఇజ్రాయెల్పై దాడి తర్వాత కాల్పుల విరమణపై ఇరాన్ ప్రకటన చేసింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ తో ఇరాన్ కాల్పుల విరమణ సీజ్ ఫైర్ కు అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. కాల్పుల విరమణను అధికారికంగా ప్రకటించింది ఇరాన్. అంతకుముందు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటన చేశారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇరాన్ మాత్రం ససేమిరా అంటూ ప్రకటించింది. ఆ తర్వాత కొన్ని గంటలకే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు ప్రకటించింది ఇరాన్. అంతకుముందు అమెరికా సైనిక స్థావరాలే లక్ష్యంగా టెహ్రాన్ అటాక్ చేసింది. ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రెయిన్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడికి దిగింది. దోహాలోని యుఎస్ స్థావరంపై ఆరు మిసైళ్లను ప్రయోగించింది ఇరాన్. దాంతో ఖతార్, కువైట్, బహ్రెయిన్ గగనతలాలను కూడా మూసివేసింది. ఇరాన్ దాడుల్ని ముందే ఊహించామని అమెరికా చెప్పింది. ఇరాన్ ప్రయోగించిన మిసైళ్లను తిప్పికొట్టినట్లు ఖతార్ రక్షణ శాఖ ప్రకటించింది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. కాల్పుల విరమణను అధికారికంగా ప్రకటించింది ఇరాన్. అంతకుముందు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటన చేశారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇరాన్ మాత్రం ససేమిరా అంటూ ప్రకటించింది. ఆ తర్వాత కొన్ని గంటలకే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు ప్రకటించింది ఇరాన్. అయితే అంతకుముందు అమెరికా సైనిక స్థావరాలే లక్ష్యంగా టెహ్రాన్ అటాక్ చేసింది. ఖతార్, ఇరాక్, కువైట్, బహ్రైన్లోని అమెరికా స్థావరాలపై ఇరాన్ దాడికి దిగింది. దోహాలోని యుఎస్ స్థావరంపై ఆరు మిసైళ్లను ప్రయోగించింది ఇరాన్. దాంతో ఖతార్, కువైట్, బహ్రైన్ గగనతలాలను మూసివేసింది. ఇరాన్ దాడుల్ని ముందే ఊహించామని అమెరికా చెప్పింది. ఇరాన్ ప్రయోగించిన మిసైళ్లను తిప్పికొట్టినట్లు ఖతార్ రక్షణ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు తెలుస్తోంది. కాల్పుల విరమణను అధికారికంగా ప్రకటించింది ఇరాన్.